ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. రోజు మనం గీతామృతంలోని మూడవ భాగంలో ఉన్న గీతావాక్యములు ఎనభై నాలుగు నుండి ఎనభై ఏడు వరకు చెప్పుకుందాం. ఎనభై నాలుగు. అయ్యా నిలపండి, నిలపండి, బండి నిలపండి. గంధము ఏమీ లేదు, మంత్రము మందారము ఏమీ లేదు. ముప్పై ఆరు నలభై ఆరు మనకు వారికి యాభై ఆరు ఏమీ లేదు. ఇరవై ఎనిమిదో ఆయనకు ముప్పై రెండు ఇవ్వవలెను. చదరము అనే బాణము. అయ్యా పొద్దు మొలిచినది, మనము ఇంకా దిగవలసినది. ఈ వాక్యం యొక్క అర్థం తెలుసుకుందాం. ఓ పాపాత్ముల్లారా, మీ దుర్మార్గ ప్రవర్తన అనే మార్గమును నిలపండి. అసూయ, ఆశ అనే దోషములతో నిండిన మీ మనస్సు అనే బండిని నిలపండి. మీకు మంచి గంధము అనగా సుగుణము ఏమీ లేక, రక్షణ ఏమీ లేక మీరు దూకుడుగా పోతున్నారు. ముప్పై ఆరు, నలభై ఆరు, యాభై ఆరు, ఇరవై ఎనిమిది, ముప్పై రెండు ఇట్లు అనేకములైన సంస్కారహీనములైన జన్మలను మరణములను పొందుతూ వ్యర్థముగా గుణరహితులై సంచరిస్తారా? అయ్యల్లారా, వద్దు వద్దు, మీరు ఇట్లు సంచరింపవద్దు. గుణరహితమగు మీ మనస్సు అనే బండిని నిలపండి. గుణము లేక రక్షణ లేక అస్తవ్యస్తముగా గడిచిపోతున్న జీవనాన్ని ఆపండి. ఆ సమయమున మధురమైన కంఠముతో ఎలుగెత్తి దేవుణ్ణి స్మరిస్తే నీకు భారము వదిలి, అంటే అజ్ఞానము తొలగి ఏకాదశ రుద్రులు వారి అందచందములు వారి దివ్య తేజో విలాసములు సులువుగా నీకు లభిస్తాయి. ఇంతకు మించి ఏమీ లేదు. మనస్సును నిశ్చలత అనేడి బాణముతో బంధించండి. అప్పుడే మీకు జ్ఞానోదయము కలుగుతుంది. ఎనభై ఐదు మరియు ఎనభై ఆరు. ఇంకా లేదు, మాలా మాదిగా జోగి జంగము ఓ అన్నా అని దిగండి, ఓ అన్నా దిగండి. వారికి నలభై, మనకు నలభై. పాతాళలోకము అక్కడ అన్నీ ఉన్నాయి, దిగండి. అర్థం: ఓ అన్నలారా, మాలా మాదిగా జోగి జంగము అనే భేదము పెట్టుకోకుండా ఎవరికి వారు పాతాళలోకమున దిగకుండా, అంటే అజ్ఞానంలో పడకుండా, అక్కడ అన్నీ ఉన్నాయని భ్రమపడక అందరూ ఒకటిగా ఉండి భగవంతుడిని నిశ్చలమైన మనస్సుతో ప్రార్థన చెయ్యండి.
ఇప్పుడు చెప్పబడిన విషయములను ముఖ్యంగా శ్రీ స్వామివారి ఆశ్రమమునందు సేవ చేస్తున్న భక్తులను ఉద్దేశించి వారి అజ్ఞానమును తొలగించడం కోసం, వారికి ముక్తిని కలిగించడం కోసం వారిని ఈ విధంగా మూడు పర్యాయములు హెచ్చరించారు. ఎనభై నాలుగు, ఎనభై ఐదు, ఎనభై ఆరు. ఈ ఎనభై నాలుగు, ఎనభై ఐదు, ఎనభై ఆరు గీతావాక్యముల రూపమున ఈ వాక్యాల ద్వారా శ్రీ స్వామివారు తన సేవకుల్ని ఉద్ధరించడానికి చెప్పారు. ఎనభై ఏడు. సంసారము చేసేవారికి ముప్పై అయినాయి, ఏమీ లేదు, అరవై ఏమీ లేదు అంటే దైవమును మాటిమాటికి ప్రార్థన చేస్తాము. వ్యర్థము కాని మాటలతోనూ దేవుణ్ణి శుభకరముగా చండీ మంత్రముతోనూ రాజరాజేశ్వరి మంత్రముతోనో లక్ష్మీ మంత్రముతోనో పూజించెదము. కనుక మీరు ఎల్లప్పుడూ మీరందరూ ఈ పూజకు దిగిరండి. ఈ పూజ విషయంలో అందరూ ఒక్కటిగా ఉండి భగవంతుని అనుగ్రహమును పొంది ముక్తిని పొందండి అని శ్రీ స్వామివారు చెప్తున్నారు. ఇంతటితో గీతావాక్యముల యొక్క అర్థం పూర్తయింది. తరువాయి భాగంలో మనం గీతావాక్యములు ఎనభై ఎనిమిది నుండి ఎనభై తొమ్మిది వరకు చెప్పుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్య స్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మజ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.